మా ఊరు బానాజీపేట. మా వాగు కట్టి ఒక వన్ ఇయర్ కాలేదు, వన్ ఇయర్ అవుతుంది ప్రజెంట్. ఇది ఏ విధంగా అంటే మాకు రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అంతకు ముందుకు ఏదో విధంగా వాటర్ వచ్చినా కానీ వెళ్ళేటోళ్ళం, కానీ ఇప్పుడు పరిస్థితి పోరా పరిస్థితి పోరా పోరా కుంగిపోయింది, పగిలిపోతుంది. ఈ పరిస్థితి విపరీతమైన అంటే మాకు రాకపోకలకు చాలా అంతరాయం కలుగుతుంది. మేము వర్షాకాలం వర్షం వచ్చినప్పుడల్లా మాకు ఒక చాలా విపరీతమైన ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. ఈ వాగు కట్టి సంవత్సరం కాకముందుకే అప్పుడే కూలిపోయింది. ఇది ఎవరి నిర్లక్ష్యం అనేది మాకు కట్టిన కాంట్రాక్టరు సరి సరి కాకుండా కట్టడమా లేకుంటే మాకు దాని గురించి అసలు ఏం అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు ఈ రోడ్డు జనగాము కుందారం సైడు పోవడానికి ఈ రహదారి
ఈ రోడ్డు ఎక్కడి దాకా పోతుంది? ఇక్కడికి వాహనాలు అన్నీ వస్తుంటే పోతుంటాయా?
రోజు మాకు ఇదే మెయిన్ రహదారి, రావడానికి పోవడానికి ఇదే మెయిన్, ఇదే దారి. మాకు ఈ దారి లేకపోతే మాకు ఇక్కడ నుంచి పోవడానికి రూట్స్ లేవు.
లేదు.
ఒకటి రఘునాథపల్లి పోయే రూట్ ఉన్నది. దీనివల్లనే మాకు మాకు మెయిన్ నడిచేది ఇదే.
ప్రభుత్వం స్పందించాలి.
మాకు ఈ అంతరాయానికి ప్రభుత్వం జల్దీ చర్యలు తీసుకొని మా బానాయిపేట గ్రామానికి విలేజ్కి పోవడానికి రాకపోకలకు జర నిలిపివేయకుండా ఈ వర్షాకాలానికి మాకు ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకొని కాంట్రాక్టుపై కాంట్రాక్ట్పై చర్యలు తీసుకొని కొంచెం మాకు జల్దీ అనుకూలంగా అనుకూలంగా చేస్తే మేము ఎంతో సంతోషిస్తాం.
రోడ్డు వర్షం వచ్చి మామూలుగా ఇది చేసింది, వర్క్ మ్యాన్ చేయలేదు.
బాగా వస్తుందిరా.
చేయవల్ల ఇది వర్షం వచ్చిందా కూలిపోయింది. అలా పైపులు సరిపోలే, నీళ్ళు పట్టలేదు. అలా
ఎన్ని రోజులైంది కట్టి?
కట్టి మొన్ననే ఆరు నెలలు ఆరు నెలలు ఆరు సంవత్సరం పది నెలలు.
ఇట్లా స్కూల్ పిల్లలకి
బస్సు బయటనే ఊళ్ళోకి వస్తలేదు, బస్సు రావట్లేదు ఊళ్ళోకి, బయటనే ఉంది. ఇక అదే వాళ్ళు పట్టించుకోలేదు.
స్కూల్ పిల్లలు
ఇది
స్కూల్ పిల్లలు
రాలేకపోతుంది.
స్కూల్కి
తాత్కాలిక పనులు, స్కూల్ పిల్లలు అందరూ నడిచి వెళ్తారు బయటికి, నడిచిపోవడం రాకపోకలన్నీ బంద్ అయినాయి.
రాకపోకలు ఇబ్బంది అవుతుంది.
సార్ దస్ ఇదైతే దస్తులు కదా,
పట్టించుకోవడం లేదు. దీన్ని పని అంతా అట్లనే ఉన్నాయి. అంత ఏ తాత్కాలికంగా చేసిపోతారు. రెండోసారి మళ్ళీ సెట్ చేసి దీన్ని అంతా మరి మళ్ళీ మట్టి పోయాడు అంతా మళ్ళీ రెండోసారి కూడా చేసారు.
ఉమ్.
అంతకంటే మళ్ళీ ఎప్పటిలాగానే ఉంది.
మీ
ఈ బ్రిడ్జ్ ఇది బ్రిడ్జ్ అయితే వాటర్ బాగా వస్తుంది, దీనికి సరిపోదు. ఇది ఈ బ్రిడ్జ్ అయితేనే దీనికి సరిపోతుంది. తాత్కాలిక పంట చేసిర్రు, కథ కథ ఇది ఆగం ఆగం గందరగోళం.
జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం బానాజీపేట గ్రామానికి వెళ్ళే దారిలో ఉన్న వాగుపై వేసిన రోడ్డును ఇటీవల కురిసిన వర్షాలకు కొట్టుకుపోయి ధ్వంసమైంది. ఈ రోడ్డు నిర్మించి సంవత్సరం కాలం కూడా గడిచిపోయింది. ఒక సంవత్సరంలోపే ఈ రోడ్డు ఈ విధంగా ధ్వంసమై అనేక ఇబ్బందులకు కారణమవుతున్న ఈ రోడ్డు నిర్మించింది ఎవరు అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీనికి కారకులు పాలకుల, నాయకుల, కాంట్రాక్టర్ల ఎవరు పట్టించుకోకపోవడం వల్లే ఈ దుస్థితి నెలకొన్నదని స్థానిక ప్రజలు వాపోతున్నారు. ప్రజాధనం వృధా చేసి ప్రజలకు వినియోగం లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై విచారణ జరిపి తక్షణమే రోడ్డు బాగు చేసే విధంగా చర్యలు చేపట్టి రోడ్డును తిరిగి బ్రిడ్జిగా నిర్మించి ప్రజలకు అనుకూలంగా తీసుకురావాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇంతకుముందు ఉన్న పాత సీసీ రోడ్డుపైనే వాగు వాగులో నుండి నీళ్లు బయటికి వెళ్ళడానికి పైపులు వేసి పైపుల మీద సరైన కాంక్రీట్ పోయకుండా, మట్టి పోయకుండా నిర్లక్ష్యంగా సీసీ రోడ్డు వేసి దీనికి కారణం అయ్యిందని స్థానిక ప్రజలు వాపోతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి బానాయిపేట రోడ్డును బాగు చేసి రవాణాకు అనుకూలంగా తయారు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
గతంలో ఈ వాగు ఉధృతంగా ప్రవహించి ఒక నలుగురు ఐదుగురు కొట్టుకుపోయి మరణించడం జరిగిందని, ఈ వాగులోకి రఘునాథపల్లి మండలం పై గ్రామాల నుండి భారీ వర్షాల కారణంగా ఉధృతంగా వాటర్ రావడం జరుగుతుందని, ఈ వాగుపై పిల్లర్లతో రోడ్డు నిర్మా నిర్మించాల్సింది పోయి తాత్కాలికంగా రోడ్డు నిర్మించడం, ప్రజలను పట్టించుకోకపోవడం దారుణమని స్థానిక ప్రజలు వాపోతున్నారు. గతంలో జరిగిన ప్రాణ నష్టాన్ని దృష్టిలో పెట్టుకునైనా ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ఈ వాగుపై సరైన ఇంజనీర్లతోటి ప్రణాళిక రూపొందించి ఎక్కువ కాలం మన్నే విధంగా బ్రిడ్జి నిర్మించి స్థానిక గ్రామ ప్రజలు రవాణాకు అనుకూలంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
ఈ జైటుకు ఆ జైటుకు ఇట్లా జైటుకు జైటుకే కూలింది అనుకోరాదు. ఇది దానికి ఇట్లా ఇట్లా పెట్టిందే నేను నడవ అది పెట్టింది బొబ్బలు పెట్టిన బాబు తెలక
సెల్లు తిరగబట్టుకో, అలా పడితే రాదు ఇక. జేసీబీ పెడితేనే మళ్ళీ.
వరదెబ్బ.
నేను బ్రహ్మాండాలు.
అదే.